Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం డబ్బు కోసం ఒక party, పదవుల కోసం ఇంకో party వాళ్ళ కుటుంబాల పరువును రోడ్డు మీదకు తీసుకొచ్చిన వైనం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే మనందరికీ తెలిసిన విషయమే, ysrcpకి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన తల్లి గారైనటువంటి శ్రీమతి విజయమ్మ గారికి, ఆయన చెల్లి అయినటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారికి ఆస్తి విషయంలో కోర్టులో కేసులు నడుస్తున్నాయి. కాకపోతే ఇక్కడ ఆస్తి కోసం సొంత తల్లిని చెల్లిని రోడ్డు మీదకి పంపించేయడం అనేది ఎంతవరకు సబబు? ఇది సామాన్య మనుషులు చేస్తే దీని గురించి పెద్దగా అభ్యంతరాలు ఉండవు. కానీ ఇక్కడ ఒక party అధినేతగా ఉండి ఆస్తి కోసం అని చెప్పి తల్లిని చెల్లిని ఇంటి నుంచి గెంటి వేశారు అనేది తప్పకుండా ప్రజల్లో ఒక వ్యతిరేక భావం తీసుకొస్తుంది. కేవలం కొత్త ఆస్తి కోసమే కట్టుకున్న కన్న తల్లిని సొంత చెల్లిని ఇంట్లోంచి పంపించేసిన వ్యక్తి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏం చేస్తాడని ప్రజల్లోని ఆలోచన రేకెత్తించడం సహజం. ఇక రెండో కేసు అయినటువంటిది తెలంగాణలోని బీఆర్ఎస్. ఈ బీఆర్ఎస్లోని ఈ మధ్యకాలంలో శ్రీ కేసీఆర్ గారి కుమార్తె అయినటువంటి శ్రీమతి కవిత గారు బీఆర్ఎస్ నుంచి బయటకు రావడం జరిగింది. బయటికి రావడమే కాకుండా ఆవిడ తీవ్రమైన అభియోగాలు కూడా brs party మీద మోపడం జరుగుతుంది. కానీ దీని అంతటికీ కారణం ఏంటంటే ఈ పదవుల పంపకంలోనే ఈ డిస్ప్యూట్ అనేది వచ్చిందని చాలా వరకు సామాజిక మాధ్యమాల్లో వస్తుంది. ఆవిడికి నిజాయితీగా ఇవ్వాల్సిన పదవి ఇవ్వకుండా అన్ని కేటీఆర్ గారికి ఇచ్చేస్తున్నారని ఇక్కడ కూడా అన్నా చెల్లెల మధ్య దూరం బాగా పెరిగిపోవడం జరిగింది. ఈ విషయంగా శ్రీమతి కవిత గారు సొంత party పెట్టి భవిష్యత్తులో ఎన్నికలకు కూడా వెళ్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఒక పదవి కోసం, అది కూడా అన్నా చెల్లెలు అనేవారు ఇలా గొడవ పడి పార్టీని రోడ్డు మీద తీసుకురావడం అనేది ఎంతవరకు సమంజసమని వాళ్ళు ఆలోచించాలి. ఇది ఆ వాళ్ళకే కాకుండా ఆ party భవిష్యత్తు కూడా అంత మంచిది కాదు. ఇక్కడ ప్రజల్లోని కూడా అదే ఆలోచన వస్తుంది. ఏదో చిన్న పదవి కోసమే కుటుంబాలు ఇలా విడిపోతే వీళ్ళ ప్రజల కోసం ఏం మంచి చేస్తారని ఇలాగా ప్రజలు ఆలోచించడంలో ఎక్కడా తప్పు లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఆస్తి కోసం party అనేది రోడ్డు మీదకి రావడం జరిగింది. ఇక్కడ తెలంగాణలో పదవి కోసం అక్కడ పార్టీలోని అన్నా చెల్లెళ్ళు విడిపోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఆస్తి కోసం అన్నా చెల్లెళ్ళు, తల్లి కూడా విడిపోవడం జరిగింది. ఇటువంటివి ప్రజల్లో ఖచ్చితంగా చాలా వ్యతిరేక భావం కలగజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా సరే వాళ్ళ మధ్య ఉండే ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే సామరస్యంగా పరిష్కరించుకొని కుటుంబానికి సంబంధించిన గొడవల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చే పరిస్థితి తెచ్చుకోకుండా ఉంటే అది ఆ రాజకీయ నాయకులకి, ఆ రాజకీయ పార్టీకి కూడా భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉంటుంది. లేదంటే ప్రతి పౌరుడు కూడా ఇదే విధంగా క్వశ్చన్ చేస్తాడు. వాళ్ళ తల్లిని చెల్లిని వాళ్ళనే ఆదుకోలేని వాళ్ళు మామూలు ప్రజల్ని ఏ విధంగా ఆదుకుంటారని. కాబట్టి ఈ విషయంలో ఈ రెండు పార్టీలు ముందు ముందు మరింత జాగ్రత్త వహిస్తాయని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.